తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఈరోజు నాలుగు వందల ఇరవై రోజులు పూర్తవుతా ఉన్నది. నాలుగు వందల ఇరవై రోజులు పూర్తయింది, కానీ వాళ్ళు ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీలకు మాత్రం ఇప్పటి వరకు అతి గతి లేదు. ఏమన్నా అంటే ఫ్రీ బస్ ఇచ్చినాం, లేదంటే రైతు భరోసా ఇచ్చినాం, రైతు బీమా ఇచ్చినాం అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. కానీ వాళ్ళు ఇచ్చిన ఏ ఒక్క హామీ కానీ పూర్తి స్థాయిలో ఇప్పటి వరకు నెరవేర్చలేదు. మహిళలకు నెలకు రెండు వేల రూపాయలని మాట్లాడారు, ఇప్పటి వరకు ఇవ్వలేదు. రైతు బంధు పదివేల రూపాయలు కాదు, మేము రాగానే పదిహేను వేల రూపాయలు ఇస్తామన్నారు, ఇప్పటిదాకా అతి గతి లేదు. ఆ ఇచ్చిన పదివేల రూపాయలు కూడా రెండు కిస్తీలు ఎగ్గొట్టిరు. ఇప్పటి వరకు ఏ హామీని పూర్తి స్థాయిలో నెరవేర్చలేదు. డిగ్రీ పూర్తయిన అందరికీ నెలకు పదిహేను వేల రూపాయలు, సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు ఇస్తామన్నారు. ఇంకా అనేక రకమైనటి హామీలను, మోసపూరితమైనటువంటి హామీలను ఇచ్చి తెలంగాణ రాష్ట్రంలో గద్దెనెక్కినటువంటి రేవంత్ రెడ్డి ఇప్పటికీ మేము మిమ్మల్ని వెంటాడుతూనే ఉంటాం. మీరిచ్చిన నాలుగు వందల ఇరవై హామీలకు నాలుగు వందల ఇరవై రోజులు అయింది. ఇప్పటికీ నువ్వు బయటకు వచ్చి సమాధానం చెప్తలేవు. నిన్నటికి నిన్న మీటింగ్లో మాట్లాడుతూ ఉంటావు. అసలు అమెజాన్కు అమెజాన్ కొరియర్కు తేడా తెలియని నువ్వు ముఖ్యమంత్రి అని, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అని చెప్పుకోవడానికి మేము తెలంగాణ ప్రజలుగా సిగ్గుపడతా ఉన్నాం. ఇప్పటికైనా సోయి ఉంటే నువ్వు ప్రజాక్షేత్రంలోకి వచ్చి అసలు హామీలు ఏమైనాయి, నువ్వేం చేస్తున్నావు అనేది గుర్తించు. నీ మంత్రివర్గం ఒకటి చెప్తుంది, నువ్వు ఒకటి చెప్తావు, భట్టి విక్రమార్క ఒకటి చెప్తాడు, తుమ్మల నాగేశ్వరరావు ఒకటి చెప్తాడు, నువ్వు ఒకటి చెప్తావు. ఒకలేమో యాభై శాతం రుణమాఫీ పూర్తయిందంటారు, ఒకలేమో డెబ్బై శాతం అయిందంటారు, నువ్వేమో వంద శాతం అయిందని నువ్వు మాట్లాడతావు. ఇప్పటి వరకు ఎవ్వరికి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ ఒక్క వర్గానికి కూడా న్యాయం చేయలేని నీకు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉండే నైతిక హక్కు లేదు. ఇవాళ జనవరి ముప్పై గాంధీజీ గారు నిర్యాణమైనటువంటి తేదీ. ఈరోజు ప్రజాస్వామ్యానికి కూడా కూలి అయినట్టు మేము పరిగణిస్తూ ఉన్నాం. ఎందుకంటే నువ్వు ఇచ్చినటువంటి నాలుగు వందల ఇరవై హామీలకు ఈ రోజుకు నీ ప్రభుత్వానికి వచ్చిన నాలుగు వందల ఇరవై రోజులకు సరిపోయింది. ఇక మీద తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నీకు కొనసాగే హక్కు లేదని భారత రాష్ట్ర సమితి విద్యార్థి విభాగం పక్షాన మేము తెలియజేస్తూ ఉన్నాం. నువ్వు ఇకనైనా పద్ధతి మార్చుకొని తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలకు సంక్షేమం అందించే విధంగా తోడ్పాటును అందించాలని మేము భారత రాష్ట్ర సమితి విద్యార్థి పక్షాన పక్షాన డిమాండ్ చేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో అధికారంలోకి వచ్చి నాలుగు వందల ఇరవై రోజులు అయినప్పటికీ ఈ నాలుగు వందల ఇరవై రోజుల్లో గురుకులాల్లో పదుల సంఖ్యలో విద్యార్థులు పిట్టల్లా రాలిపోయినటువంటి పరిస్థితి. మొన్నటికి మొన్న గురుకుల బాట కార్యక్రమం తీసుకుంటే గురుకులాల్లో ఉన్నటువంటి చాలా దారుణమైన పరిస్థితులను మేము కళ్ళకు కట్టినట్టు కనిపించినాయి. దాన్ని పూర్తి నివేదిక స్థాయిలో బీఆర్ఎస్ పార్టీ అధిష్టానానికి సమర్పించడం జరిగింది. ఈ నాలుగు వందల ఇరవై హామీల్లో యాభైకి పైగా విద్యార్థులు మృత్యువాత పడ్డారు. ఒక్క గురుకులంలోనే పాము కాటుకు ఆరు మంది విద్యార్థులు బలైపోయారు. అదేవిధంగా నిన్నటికి నిన్న ఫుడ్ పాయిజన్ ఇరవై మంది విద్యార్థులు ఇప్పటికీ హాస్పిటల్లో చావు బతుకుల్లో ఉన్నటువంటి పరిస్థితి. విద్యార్థి విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి దీనికి నైతిక బాధ్యత వహించి రాజీనామా చేయాల్సిందిగా ఈ నాలుగు వందల ఇరవై రోజున మేము విద్యార్థి భవన్ పక్షాన డిమాండ్ చేస్తున్నాం.